Beautiful designs. So ఈ శారీస్ క్రాస్ డిజైన్ ప్యాటర్న్ వస్తుంది. రేరెస్ట్ కాంబినేషన్, చాలా రేర్ క్రాస్ డిజైన్ రావడం. మీకు క్రాస్ డిజైన్ వస్తుంది విత్ 2 షేడ్స్ వస్తుంది. అది కూడా butterfly design and water paint డిజైన్లో డిజైన్ కలంకారీ డిజైన్స్ అండి. సో చాలామంది అడుగుతున్న కలెక్షన్స్ కలంకారీలో చాలామంది అడుగుతున్నారు. బట్ ఈ డిజైన్ అంతా మీకు అంటే వైట్ బేస్డ్ శారీ వస్తుంది. Sari middle part of the sari అంతా ప్రతి శారీలో సేమ్ వస్తుంది, వైటే. So dark blue colour combination అంటే dark italic blue colour combination sari. Borders రెండు dark pink colour combination వచ్చింది. ఈ కలర్లో వీటిలో వచ్చే కలర్స్లో మీకు.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ చాలామంది భావన హ్యాండ్లూమ్స్ అడ్రస్ ఎక్కడ, షాప్ దగ్గరకు వచ్చి శారీస్ తీసుకుంటాము, లొకేషన్ డీటెయిల్స్ అడుగుతున్నారు. మీకు భావన హ్యాండ్లూమ్ షాప్ అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar, Kodanda Ramalayam temple near by location, Pandaripuram Sugali colony అండి. సో ఇప్పుడు వస్తున్న సమ్మర్ సీజన్స్కి అయితే భావన హ్యాండ్లూమ్స్లో ఇయర్లో 365 డేస్ మీకు కాటన్ శారీస్ మాత్రమే ఉంటుంది. బట్ ఇప్పుడు మీకు ఇంకా ఎక్కువ మంచి కలెక్షన్స్ ఉన్నాయి, ఎవరు మిస్ అవ్వద్దు. షాప్ దగ్గరికి వచ్చి శారీస్ తీసుకోండి. అండ్ ఈ వీడియోలో మీకు మంచి collection with bandhani printed sarees, Kalamkari designs చూపిస్తాను. కలెక్షన్ అయితే చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న first designs bandhani printed sarees అండి. చాలామంది బాందిని ప్రింట్స్ ఇప్పుడు సమ్మర్ సీజన్ స్టార్ట్ అయినాయి కదా, అంటే డిజైన్స్ బాగుంటాయి బాందిని ప్రింట్ అంటే. సో కట్టుకుంటే లుక్ వైజ్గా బాగుంటుంది. ఇవన్నీ కూడా 100 కౌంట్ కాటన్ శారీస్ అండి. ఫ్యాబ్రిక్ మాత్రం మీకు బాగుంటుంది. విత్ 2 బోర్డర్స్, శారీలో ఎల్లో కలర్ బోర్డర్స్ వచ్చాయి. బోర్డర్స్ రెండు సేమ్ ఉంటుంది. అండ్ శారీలో మీకు బోర్డర్స్లో కనిపించేది థ్రెడ్ అండి. మీకు ఈ శారీ అంతా కూడా బోర్డర్లో మీకు వచ్చే 1 ఇంచ్ థ్రెడ్ వస్తుంది. రిమైనింగ్ అంతా ప్రింటెడ్ శారీ. వీటిలో చాలా బాగుంటుంది అంటే కాంబినేషన్ మాత్రం బ్లౌజెస్ అండి. 80 సెంటీమీటర్స్ బ్లౌజ్ మాత్రం మీకు మంచి ఫ్యాబ్రిక్ వస్తుంది, చాలా బాగుంటుంది. యాక్చువల్గా శారీస్ అన్నింటిలో బ్లౌజ్ మీకు కొన్ని శారీస్కి డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి, బట్ ఇందులో మాత్రం ఫ్యాబ్రిక్ మీకు చాలా బాగుంది. అండ్ పైచింగ్ చూస్తే 1 మీటర్ వరకు ఇలాగా. వీటి price 720 free shipping, all over India free shipping. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. So dark blue colour combination అంటే dark italic blue colour combination sari. Borders రెండు dark pink colour combination వచ్చింది. ఈ కలర్లో వీటిలో వచ్చే కలర్స్లో మీకు డార్క్ కలర్స్ వచ్చినా లైట్ కలర్స్ వచ్చినా ఏ శారీ కలర్ పోవడం అంటూ ఉండదండి. ప్రతి శారీ కూడా మీకు కలర్ గ్యారంటీ ఉంటుంది. అండ్ పైచింగ్ ఇలా వస్తుందండి. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే జస్ట్ శారీ ఫోటో స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో ఇంకా క్లియర్గా చూస్తామన్నా మేము ఫొటోస్ కూడా సెండ్ చేస్తామండి. మీరు ఫొటోస్ చెక్ చేసి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ వీడియోలో చూపించే ఈ కలెక్షనే కాదండి, మీకు మా వెబ్సైట్లో అంటే www.bhavanahandlooms.in ఈ వెబ్సైట్లో all types of cotton sarees like Gadwal sarees నుంచి ప్రింటెడ్ శారీస్ వరకు అన్ని types of cotton sarees designs మీకు అవైలబుల్ ఉంటుంది. ఒకసారి వెబ్సైట్ చెక్ చేయండి, మీరు వెబ్సైట్ నుంచి కూడా శారీస్ ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ శారీకి మీకు పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. Grey colour saree with pink colour border అండి. కలర్ కాంబినేషన్స్ మెయిన్గా వీటిలో బాగున్నాయండి. వీడియో మొత్తం క్లియర్గా చూడండి, అంటే ఫస్ట్ శారీ నుంచి లాస్ట్ ఎండింగ్ వరకు క్లియర్గా చెక్ చేసి మీకు డిజైన్స్ అన్నీ బాగుంటాయి వీడియోలో. మీకు ఏ శారీ నచ్చితే అది మాకు మెసేజ్ చేసి స్టాక్ కన్ఫర్మ్ చేసుకుని ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. బ్రిక్ కలర్ శారీ, ఇటుకరాయి colour combination saree with borders రెండు కూడా మీకు లైట్ బిస్కెట్ కలర్స్ వచ్చాయి. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, 80 centimetres with 5.50 metres saree length. And పళ్ళు చూడండి ఇలా వస్తుంది. ఇందులో డార్క్ చాక్లెట్ కలర్ కాంబినేషన్ మీకు middle part of the saree with borders రెండు కూడా గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ బ్లౌజ్ చూడండి, ఈ కలర్ కూడా బాగుంది. ఇలాంటి కలర్సే కొన్ని కలర్స్ ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. చాలామందికి అవే శారీస్ నచ్చడం వలన, అవే అడగడం వలన ఫాస్ట్గా అయిపోతుంటుంది. మీకు వీడియోలో శారీస్ నచ్చితే వెంటనే మెసేజ్ చేసి స్టాక్ చెక్ చేసుకుని ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి, emerald green colour border with middle part of the saree అంతా కూడా మీకు blue colour shade and blouse కూడా చూడండి. సో ఇది మీకు లాస్ట్ కలర్ అండి ఈ మోడల్లో. వీటి ప్రైస్ కూడా 720 free shipping all over India. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక డిజైన్ కలంకారీ డిజైన్స్ అండి. సో చాలామంది అడుగుతున్న కలెక్షన్స్ కలంకారీలో చాలామంది అడుగుతున్నారు. బట్ ఈ డిజైన్ అంతా మీకు అంటే వైట్ బేస్డ్ శారీ వస్తుంది. Saree middle part of the saree అంతా ప్రతి శారీలో సేమ్ వస్తుంది, వైటే. బట్ బోర్డర్స్ కలర్స్ మాత్రం చేంజ్ అవుతుంది. Borders black colour borders with Kalamkari border. ఇందులో మీకు ఇంకొక హైలైట్ కాంబినేషన్, మీకు బ్లౌజ్ కూడా కలంకారీ డిజైన్ వస్తుంది. ఏదైతే బోర్డర్ వచ్చిందో బ్లాక్ కలర్ అదే combination. 80 centimetres blouse, 5.50 metres saree with పైచింగ్ 1 metre వరకు డిజైన్. వీటి ప్రైజెస్ 750 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులో ఇంకొక colour, so dark yellow colour combination వచ్చింది. Middle part of the saree ప్రతి శారీ కూడా వైటే వస్తుందండి. సో ఈ మోడల్స్ మీకు చాలా బాగుంటాయి. కలంకారీ ఇష్టపడే వాళ్ళైతే మాత్రం ఈ శారీ ఒకసారి చెక్ చేయండి. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ మీకు ఏదైతే బార్డర్ వచ్చిందో ఎల్లో కలర్ సేమ్ ఉంటుంది. అండ్ పళ్ళు చూస్తే ఇలా వస్తుంది. ఈ వీడియోలో చూపిస్తున్న శారీస్ మీకు పార్సిల్స్ కూడా డెలివరీ కొరియర్ are DTDC నుంచి మీకు సెండ్ చేస్తామండి. ఇఫ్ మీకు ఈ టూ కొరియర్ పార్ట్నర్స్ మీకు అవైలబుల్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారండి. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికండి. అండ్ ఇందులోనే మీకు బ్రిక్ కలర్ కాంబినేషన్ బోర్డర్ వచ్చింది. ఈ కలర్ కూడా బాగుంది, చాలా డీసెంట్గా ఉంటుందండి శారీస్ మాత్రం. అఫీషియల్ లుక్ వస్తుంది. మీరు ఆఫీస్ వేర్ కూడా యూస్ చేయొచ్చు శారీస్. మీకు లుక్ వైజ్గా అండ్ కాటనే కాబట్టి కంఫర్ట్ కూడా ఉంటుంది. ఇలా వస్తుంది పళ్ళు.
ఈ మోడల్లో లాస్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇవి ఒకవేళ మీరు డిజైన్స్ are colours క్లియర్గా ఫోటోలో చూస్తామన్నా మేము ఫొటోస్ కూడా సెండ్ చేస్తాము. ఫొటోస్ కూడా అడగండి, కలెక్షన్స్ చెక్ చేయండి ఫొటోస్లో క్లియర్గా. ఆ తర్వాత నచ్చిన తర్వాత మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. వీటి ప్రైజెస్ 750 ఫ్రీ షిప్పింగ్. ఈ వీడియోలో మీకు చూపిస్తున్న last and beautiful designs. So ఈ శారీస్ క్రాస్ డిజైన్ ప్యాటర్న్ వస్తుంది. రేరెస్ట్ కాంబినేషన్, చాలా రేర్ క్రాస్ డిజైన్ రావడం. మీకు క్రాస్ డిజైన్ వస్తుంది విత్ 2 షేడ్స్ వస్తుంది. అది కూడా butterfly design and water paint డిజైన్లో చాలా బాగుంది ఈ కాంబినేషన్. బార్డర్ లెస్ శారీ అండి. శారీస్కి బార్డర్ అంటూ ఏమీ ఉండదు. బ్లౌజ్ కూడా మీకు వాటర్ పెయింట్ డిజైన్లో హ్యాండ్స్కి మాత్రం డిజైన్ ఇస్తారు. అండ్ పైచింగ్ చూపిస్తాను, ఇలా 1 మీటర్ వరకు వస్తుంది. వీటి ప్రైస్ 680 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. And మీరు ఆర్డర్ చేసిన ప్రతిసారి కూడా మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుందండి. Fastest shipping, fastest delivery Bhavana Handlooms main priority. మీ డెలివరీ లొకేషన్స్ని బట్టి షిప్పింగ్ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ అనేది Bhavana Handlooms main priority. And చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అడుగుతున్నారు. అంటే మీకు శారీస్ నచ్చాయి, మాకు శారీస్ నచ్చాయి కానీ పేమెంట్స్ ఎలా, పేమెంట్ ఆప్షన్స్ ఏంటని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తామండి. But present cash on delivery లేదండి. అండ్ ఇంకొక కలర్ రేర్ కాంబినేషన్, ఇది కూడా ఆరెంజ్ కాంబినేషన్ వచ్చింది క్రాస్ డిజైన్లో. ఇవే కాదండి, భావన హ్యాండ్లూమ్స్లో మీకు every day, every year, so year మొత్తం కూడా మీకు new collections with cotton products మాత్రమే మేము చూపిస్తామండి. కాటన్ శారీసే మీ మెయిన్ ప్రియారిటీ అనుకుంటే సో భావన హ్యాండ్లూమ్ షాప్ ఒకసారి చెక్ చేయండి. నియరెస్ట్ లొకేషన్స్లో ఉంటే ఖచ్చితంగా షాప్కి వచ్చి కూడా మీరు శారీస్ తీసుకోవచ్చు. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful combination pink and yellow colour combination, 2 shades వచ్చింది. అండ్ ఈ శారీకి కూడా బ్లౌజ్ కాంబినేషన్ 80 సెంటీమీటర్స్ కాంబినేషన్ ఉంటుంది. అండ్ పైచింగ్ చూస్తే ఇలాగా. వీటి ప్రైజెస్ కూడా మీకు 680 rupees free shipping all over India. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన బ్యూటిఫుల్ 3 డిజైన్స్ నచ్చాయి అనుకుంటున్నాను. Thanks for watching.